కూల్చే కుట్ర కేసీఆర్దే, రూపాయలు ఐదు ఐదు నుంచి ఆరు వేల కోట్లతో మా ఎమ్మెల్యేలను కొనే ప్లాన్. వీళ్ళేమన్నా బర్రెలా, గొర్రెలా, మేకలా, లేకపోతే గాడిదలా కొనుక్కోవడానికి, ఎమ్మెల్యేలను కొనుక్కోవడానికి? ఇది తప్పు కదా. అంటే ఈ ఈ విధంగా చేయడం అనేది ఏ పార్టీ చేసినా తప్పే. సో మొత్తానికి డబ్బులతోటి ప్రజాప్రతినిధులను కొనుక్కోవాలని ఏ పార్టీ చూసినా కూడా అది తప్పు. ముఖ్యంగా ఇది ఏం చేస్తున్నారంటే అధికార పార్టీని ఇరుకులం పెట్టాలని చెప్పి ప్రతిపక్ష పార్టీ వీళ్ళకున్న అధికారంలో అధికార పార్టీ బలాన్ని తగ్గించాలంటే ఎమ్మెల్యేలను వాళ్ళ సైడ్ తీసుకుంటే సో ప్రభుత్వం మెజార్టీ లేక కుప్పబూలిపోతుంది, గవర్నర్ అవిశ్వాసం పెడతాడు. కాబట్టి సో మొత్తానికైతే ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం చేస్తున్నదట ప్రతిపక్ష పార్టీ. సో దానికి సంబంధించిన విషయం ఇది. ఆ విధంగా పోయే ఎమ్మెల్యేలు ఎవరైతే డబ్బులకు అమ్ముడు పోయే ఎమ్మెల్యేలు, మంత్రులు ఇట్లాంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు సంతలో పశువులు లెక్క అని చెప్పచ్చు. ఇంకా భూభారతి పైలట్ మండలాల్లో నేటి నుంచి దరఖాస్తుల స్వీకరణ, మే ఒకటి నుంచి భూ సమస్యల పరిష్కారం, జూన్ రెండు నాటికి వీలైనన్ని సమస్యలు పరిష్కరిస్తాం. ఇంకా జీపీఓలు వచ్చిన తర్వాతే సర్వే మ్యాప్ నిబంధనల అమలు, ఈ ఏడాది చివరికల్లా కొత్త భూభారతి పోర్టల్, జూన్ రెండున సీఎం చేతుల మీదుగా పేదలకు భూ పట్టాలు అంటూ ప్రత్యేకమైన కథనం ఇవ్వడం జరిగింది. ఇంకా కేసీఆర్ కుటుంబం ఎన్ని స్కెచ్లు వేసినా మా ముందు చెల్లవు, ధరణి చట్టమే బీఆర్ఎస్కు ఉరితాడైంది, మేము బాగా పనిచేస్తున్నందుకే మోదీ విమర్శిస్తున్నారంటూ ఇక్కడైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు విమర్శిస్తున్న వార్త. వాస్తవానికి కేసీఆర్ వచ్చిన తర్వాత ఆ ధరణి తీసుకురచ్చి చాలా ఘోరాలు జరిగినాయి, చాలా అక్రమాలు జరిగినాయి, చాలామంది భూములు డబ్బున్న వాళ్ళు దోచుకొని చెరబట్టింది, పేదలు ఎవరైతే దున్నుకుంటున్నారో దాన్ని వేరే వాళ్ళు తీసుకున్నారు, ఇంకా చాలామంది భూములు కబ్జాలు చేసిండ్రు. ఈ సీలింగ్ ల్యాండ్లు ఎవరైతే ఉన్నాయో మళ్ళీ ఆంధ్రలో వచ్చి ఆ సీలింగ్ ల్యాండ్లకు పట్టాలు చేసుకొని అలా కాసు చేసుకునే వాళ్ళని ఎల్లగొట్టిన సందర్భాలు ఉన్నాయి. కొన్ని వేల కుటుంబాలు రోడ్డున పడ్డ పరిస్థితి అయితే కేసీఆర్ వల్ల వచ్చింది. అందుకే కాంగ్రెస్ పార్టీ ఒకటే చెప్పింది, ఎన్నికల్లో ఈ యొక్క ధరణిని తీసుకెళ్ళి బంగాళాఖాతంలో పడేస్తా అని చెప్పి దాన్ని చెప్పినట్టే ఒక సంవత్సరం తర్వాత భూమాతను తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తిగా జూన్ సెకండ్ నుంచి, ఇది మే ఫస్ట్ వీక్ నుంచి భూ సమస్యల పరిష్కారం అవుతుంది. కొంతమందికి పట్టాలు కూడా ఇస్తున్నారట, జూన్ సెకండ్ నుంచి పేదలకు కూడా పట్టాలు ఇస్తున్నారట.